Megastar Chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా మెగా ఫ్యాన్స్కే కాదు, కామన్ ఆడియన్స్కి కూడా విజువల్ గ్రాండియర్ ఎక్స్పీరియన్స్ అందిస్తుందని అంటున్నారు. యువి క్రియేషన్స్ వారు ఈ సినిమాను చాలా ప్రత్యేకంగా తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ సినిమా తర్వాత chiranjeevi దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెలతో కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా మెగాస్టార్లోని ఊర మాస్ని తీసుకువచ్చేలా ప్రాజెక్ట్ ఉంటుందని తెలుస్తోంది. ఈ సినిమా అనౌన్స్మెంట్తోనే బ్లడ్ బాత్ ఫోటో షేర్ చేశాడు దర్శకుడు శ్రీకాంత్. నాని ఈ కాంబో సెట్ అవ్వటానికి రీజన్ అని తెలుస్తుంది. ఓ పక్క నానితో రెండో సినిమా చేస్తూనే మరో పక్క chiranjeevi సినిమా ఫిక్స్ చేసుకున్నాడు శ్రీకాంత్ ఓదెల. అయితే చిరు సినిమాలో విలన్గా ఓ స్టార్ హీరోని లాక్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాడని తెలుస్తోంది. చిరు సినిమాలో నటించే ఆ స్టార్ ఎవరంటే angry young man doctor Rajasekhar అని తెలుస్తుంది. సీనియర్ హీరోలంతా కూడా ఇప్పుడు వారి పంథా మార్చి ఆఫర్లు అందుకుంటున్నారు. హీరోగా ఛాన్సులు రాని వారు విలన్గా మారి సినిమాలు చేస్తున్నారు. rajasekhar కూడా విలన్గా టర్న్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారు. సోలోగా సినిమాలు తీస్తే వర్కౌట్ అవ్వట్లేదని గుర్తించిన rajasekhar ఇక మీదట ప్రతి నాయకుడి పాత్రలైనా చేయాలని చూస్తున్నాడు. ఈ టైంలోనే చిరు సినిమా ఆఫర్ రావటం లక్కీ అని చెప్పొచ్చు. చిరుతో rajasekhar కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటే ఖచ్చితంగా అతని కెరీర్కి మంచి ప్రోత్సాహం లభిస్తుందని చెప్పొచ్చు. చిరు సినిమాలో విలన్గా చేస్తే rajasekhar కెరీర్కి బాగా హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరి శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో rajasekhar విలనిజం ఎలా ఉంటుందో చూడాలి.